AM న్యూస్కి స్వాగతం. నంద్యాల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ముచ్చుమర్రి మల్యాల పంప్ హౌస్ ద్వారా నీటి పంపిణీ అంశంపై జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్తో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ, కేసీ కెనాల్ పరిధిలో రబీ పంట వేసిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం సదుద్దేశంతో మొదటి 20 రోజుల పాటు చివరి ఆయకట్టు వరకు నిరంతరాయంగా నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. తుంగభద్ర జలాశయంలో నీటి నిల్వలు తగ్గిన నేపథ్యంలో అక్కడ ఉన్న 33 గేట్లకు మరమ్మతులు చేపట్టి భవిష్యత్ తరాలకు ఇబ్బంది లేకుండా ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. కేసీ కెనాల్లో 0 కిలోమీటర్ల నుంచి 150 కిలోమీటర్ల వరకు నీటి ప్రవాహం తగ్గడంతో నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం నియోజకవర్గాల్లో సుమారు 50,000 ఎకరాల్లో సాగు చేసిన పంటలు ప్రభావితమయ్యే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఈ ప్రాంతాల్లో ప్రధానంగా జొన్న, మొక్కజొన్న, కంది, మినుము వంటి ఆరుతడి పంటలు, కొంతమేర వరి పంట సాగు చేస్తున్నారని తెలిపారు. రైతుల సంక్షేమం, శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని కేసీ కెనాల్లో నీరు లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం గట్టి సంకల్పంతో ఇతర ప్రాంతాల్లో నీటిని పొదుపుగా వినియోగించి అవసరమైన మేరకు నీటిని నిల్వ చేస్తూ రైతులకు విడుదల చేస్తుందని తెలిపారు. నీటి నియంత్రణ కోసం రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, వ్యవసాయ శాఖలతో పాటు ప్రజాప్రతినిధులను సమన్వయం చేస్తూ క్రమబద్ధమైన వ్యవస్థను అమలు చేస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధుల సహకారంతో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా రైతులకు నీటిని అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున ముఖ్యమంత్రి, జలవనరుల మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి గారులకు కలెక్టర్ రాజకుమారి గనియా కృతజ్ఞతలు తెలిపారు.
మనకి తుంగభద్ర డ్యాంలో వాటర్ లెవెల్ అంతా కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మనకి ఎప్పుడూ వచ్చే వాటరు కేసీ కెనాల్ 0 కిలోమీటర్స్ నుంచి 150 కిలోమీటర్స్ వరకు కూడా మనకి వాటర్ రావడం ఆగిపోయింది. మనకి 0 నుంచి 150 కిలోమీటర్స్లో నందికొట్కూరు, శ్రీశైలం, పాణ్యం కాన్స్టిట్యున్సీస్ అన్నీ వస్తాయి. దగ్గర దగ్గర మనకి 50,000 ఎకరాల వరకు స్టాండింగ్ క్రాప్ అక్కడ ఉంది. ఎక్కువగా ఆరుతడి పంటలు ఉన్నాయి. Jowar, maize, red gram, black gram, కొంతమేర ప్యాడీ కూడా మనకి ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని, మనకి కేసీ కెనాల్లో వాటర్ లేనప్పటికీ కూడా వేరే చోట వాటర్ని జుడిషియస్గా వాడి అక్కడ సేవింగ్ పెట్టి మన రైతుల్ని ఆదుకోవాలి అన్న మంచి సంకల్పంతో గౌరవ ముగ్గురు ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అలాగే వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ గారికి, గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతుకి ఏ ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో మనకి మల్యాల ముచ్చుమర్రి లిఫ్ట్ నుంచి వాటర్ని లిఫ్ట్ చేసి ఈ కేసీ కెనాల్ ద్వారా ఒక్క ఎకరా కూడా పంట నష్టపోకూడదు అన్న ఆలోచనతో మనకి పర్మిట్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనము ఈ లిఫ్ట్స్ నుంచి వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది రైతులకి. రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే వాటర్ని చాలా జుడిషియస్గా వాడుకోవాలి. టెయిల్ ఎండ్లో మనకి గడివేముల మండలం వస్తుంది. ఆ రైతు పంటకు గురించి కూడా ఆలోచించాలి. సో పైన రైతులు ఎక్కువగా వాటర్ వాడితే టెయిల్ ఎండ్కి వాటర్ రాదు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాటర్ని చాలా జుడిషియస్గా వాడుకుని వాళ్ళ పంటలకి ఎంత మేర సరిపోతే అంతవరకు వాడుకొని మంచి దిగుబడులు వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి అనేది. దీనికి మనం ఖచ్చితంగా సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేస్తాము. రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, అగ్రికల్చర్, అలాగే ప్రజాప్రతినిధులు, 4 డిపార్ట్మెంట్స్ ప్రజాప్రతినిధుల సపోర్ట్తో వాటర్ ప్రాపర్గా ఏ విధంగా రైతుకు అందించాలి అనేది స్ట్రీమ్లైన్ చేసుకొని అందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఏ చిన్న ఇష్యూ లేకుండా కూడా మనం వాటర్ పంపించడం అనేది జరుగుతుంది. సో ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇరిగేషన్ మినిస్టర్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, మన జిల్లా మంత్రి గారికి, ముఖ్యంగా ముగ్గురు ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. గౌరవ నందికొట్కూరు, పాణ్యం, శ్రీశైలం ఎమ్మెల్యేస్ కూడా జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.